రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో విధ్వంసంతో పరిపాలన ప్రారంభించి రాష్ట్రాన్ని అరాచకంతో, కక్షపూరిత రాజకీయాలతో భ్రష్టు పట్టించి రాష్ట్ర ప్రజలందరినీ కూడా అన్ని విధాలుగాను కూడా బాధితులుగా మిగిల్చినటువంటి తరుణంలో ప్రజలందరూ కూడా ఈ దుర్మార్గపు ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాలని ఒక కసితో, ఒక నిశ్శబ్ద విప్లవం లాగా పెద్ద ఎత్తున ఓట్లు వేసి జగన్మోహన్ రెడ్డిని చిత్తు చిత్తుగా ఓడించి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నాయకత్వంలో, మోడీ గారి సహకారంతో కూటమి ప్రభుత్వం ఏర్పడే విధంగా ప్రజలు పెద్ద ఎత్తున తీర్పిచ్చి ఈరోజు రాష్ట్రంలో ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పుతో గతంలో ఎన్నడూ లేని విధంగా లేని విధంగా భవిష్యత్తులో కూడా ఇటువంటి ఫలితాలు రాని విధంగా ప్రజలందరూ కూడా ఇచ్చినటువంటి తీర్పు ఈరోజు జగన్మోహన్ రెడ్డికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా కనువిప్పు కలగాలి. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు ఒక బాధ్యతతో ప్రజల పట్ల ఒక బాధ్యతతో ఉండాలి, ప్రజలకి సేవ చేసేటటువంటి క్రమంలో ఒక బాధ్యతగా ఉండాలి. అధికారం అహంకారంగా మారితే ఎటువంటి పరిస్థితి వస్తుందనేది ఈరోజు జగన్మోహన్ రెడ్డికి, అదేవిధంగా వారి పార్టీ శాసనసభ్యులకి, మంత్రులకి ఈరోజు కనువిప్పు కలగాలి. ఈ విధంగా ఏర్పడినటువంటి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వంలో ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు కూడా అమలు చేసే విధంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తొలి ఐదు సంతకాలతో ప్రజలకు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవడంతో పాటుగా వారందరి జీవితాల్లోనూ కూడా మార్పు తీసుకొచ్చే విధంగా చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని చెప్పి ఏ విధంగా జాబ్లెస్ క్యాలెండర్ రిలీజ్ చేసి ప్రజల్ని మోసం చేశాడో, డిఎస్సి పెడతానని చెప్పి నిరుద్యోగులు మోసం చేశారో వాటన్నిటికీ ఈరోజు సమాధానం చెప్పే విధంగా మెగా డిఎస్సిని ప్రకటించి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హామీ ఇచ్చారో తొలి సంతకం మెగా డిఎస్సి మీద పెడతానని చెప్పారో దానికి అనుగుణంగా ఈరోజు మెగా డిఎస్సి ద్వారా పదహారు వేల మూడు వందల యాభై ఏడు టీచింగ్ are non teaching ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చి దానిని డిసెంబర్లో కూడా పూర్తి చేస్తామని చెప్పి స్పష్టమైనటువంటి హామీతో పాటుగా అమలు చేసే విధంగా మొదటి సంతకం చేయడం జరిగింది. ఎంతో కాలంగా వేచి చూస్తున్నటువంటి నిరుద్యోగుల ఆశలు ఫలించే విధంగా విద్యా వ్యవస్థని మరింత పటిష్టం చేసే విధంగా కూడా ఇది ఉపయోగకరంగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా రెండు డిఎస్సీలు నిర్వహించి దాదాపు పదహారు వేల ఉద్యోగాలు భర్తీ చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది ఆ రోజు. మరలా ఈరోజు ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీని అమలు చేసి ఈ మెగా డిఎస్సిని అమలు చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు రెండవ సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తామని చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీ మేరకు ఈరోజు దాని మీద కూడా రెండవ సంతకం చేసి ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి నల్ల భూచట్ట చట్టాన్ని ఈరోజు రద్దు చేసే విధంగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ చట్టాన్ని రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఇరవై ఐదో తేదీ అక్టోబర్ ముప్పై ఒకటో తేదీన ఏదైతే జీవో ఇచ్చారో ఆ జీవోలో కానీ తర్వాత ఇచ్చినటువంటి జీవోలో కానీ వివిధ రకాలుగా ఇచ్చి ప్రజలను మోసం చేసే విధంగా, ప్రజల భూమి భూములను కూడా దోపిడీ చేసే విధంగా ఇచ్చినటువంటి నల్ల చట్టాన్ని రద్దు చేసి ఈరోజు ప్రజలందరూ కూడా హర్షాతిగా హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితిని మనందరం కూడా చూడవచ్చు. ఈ చట్టంలో గతంలో ఇచ్చినటువంటి జీవోలో, ముందుగా ఇచ్చినటువంటి జీవోలో ఎనీ ఆఫీసర్ చేయొచ్చు అనేది ఇస్తే తర్వాత దాంట్లో ఎనీ పర్సన్ can చేయొచ్చు అని చెప్పేసి ఇచ్చారు. అంటే ఎవరైనా సరే మన భూములు రిజిస్ట్రేషన్ చేసేసుకోవచ్చు అని చెప్పేసి ఇచ్చారు. అంత లోపభూయిష్టంగా ఇచ్చినటువంటి చట్టాన్ని కూడా రద్దు చేసి అప్రజాస్వామికంగా తీసుకొచ్చినటువంటి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా రద్దు చేసి రెండో సంతకం కూడా చేయడం జరిగింది. ఇచ్చి ఇవన్నీ కూడా చూస్తే జగన్మోహన్ రెడ్డి ఎంత అన్యాయంగా చేశాడనే దానికి ఈ పాస్ పుస్తకాలు కూడా ఆయన బొమ్మలు వేసుకుని ప్రజలందరూ కూడా దీని గురించే భయపడిపోయారు. ఈరోజు ఆయన బొమ్మలు వేసుకుని ప్రతి దాని మీద కూడా ఆయన నవరత్నాల బొమ్మలు వేసుకుని, అలాగే పాస్ పుస్తకం లోను కూడా ప్రతి పేజీ మీద కూడా ఈ బొమ్మ, అంటే ఇది ఈ భూమి కింద ఉంది కానీ ఆ రైతుకి సంబంధించిన భూమి కింద లేదు. ఇటువంటి దుర్మార్గంగా వ్యవహరించినటువంటి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఎందుకు తిరస్కరించారనే దానికి ఇది ఒక సమాధానం ఈరోజు. అలాగే మూడో సంతకం పేదల పింఛన్ని నాలుగు వేల రూపాయలు చేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీని కూడా అమలు చేసి దాదాపు అరవై లక్షల మందికి ప్రతి నెల కూడా ఈరోజు అందరికీ పింఛన్ అందించే విధంగా కూడా చేయడం జరుగుతుంది. గతంలో చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పింఛన్ని రెండు వందల నుంచి వెయ్యి రూపాయలు చేశారు, తర్వాత రెండు వేల రూపాయలు చేశారు, తర్వాత రెండు వేల నుంచి మూడు వేలు చేస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి హామీ, అలాగే ఆ హామీ కూడా విడతల వారీ పాట పాడాడు జగన్మోహన్ రెడ్డి. ఐదు సంవత్సరాల్లో రెండు వందల యాభై రెండు వందల యాభై రూపాయలు పెంచుకుంటూ వెళ్తూ ఉంటే పెంచుకుంటూ పోతానని చెప్పి విడతల వారీ పాట పాడి ఐదు సంవత్సరాల్లోనూ మూడు వేలు చేశాడు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మరలా ఒక్క సంతకంతో నాలుగు వేల రూపాయలు చేసి ఏప్రిల్ నుంచే దీన్ని అమలు చేయడం జరుగుతుంది. అంటే ఏప్రిల్, మే, జూన్ వెయ్యి రూపాయల బ్యాలెన్స్ కలిపి జూలై నాలుగు వేలు కలిపి ఏడు వేల రూపాయలు జూలై మొదటి తారీఖున పెన్షన్ అందించే విధంగా కూడా ఈరోజు ప్రభుత్వం ఈరోజు దాన్ని అమలు చేయడం జరుగుతుంది. దీని ద్వారా ఈ పెన్షన్తో పాటుగా వికలాంగుల పెన్షన్ కానీ దివ్యాంగుల పెన్షన్ కూడా మూడు వేలు ఉన్నది ఆరు వేల రూపాయలు చేయడం జరుగుతుంది. అలాగే ఇతర పెన్షన్ ఐదు వేలు ఉన్నది పదివేల రూపాయలు చేయడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఇచ్చినటువంటి హామీని ఈరోజు నిలుపుకోవడం జరుగుతుంది. ఈ పెన్షన్ పథకం ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు అరవై లక్షల పైగా పెన్షన్దారులకు సంబంధించి నెలకి ఇరవై ఐదు వందల కోట్ల రూపాయలు పెన్షన్ ద్వారా ఈ ప్రభుత్వం అందిస్తుంది. ఈ రోజు మూడు మూడు నెలల బకాయిలతో కలిపి మొదటి నెల జూలై నెలలో దాదాపు నాలుగు వేల రూపాయలు నాలుగు వేల కోట్ల రూపాయలు ఈరోజు ప్రభుత్వం అందిస్తుంది జరుగుతుంది. అలాగే నాలుగు